హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Mee vihaann. ఇది చూడండి, ఇది ఇక్కడ పెద్దేం వచ్చండి, pedevam gramamlo వచ్చామండి. రైతు ఇక్కడైతే మొత్తం ఆకుకూరలే పండిస్తున్నారు. ఇక్కడ మీకు చూపించడానికి అయితే ప్రయత్నిస్తున్నానండి. ఇది చూడండి, గోంగూర అండి. ఇది కొత్తిమీర అండి, కొత్తిమీర అండి. ఇది కొత్తిమీర అండి, ఇప్పుడే వేసారు కొత్తిమీర. చూడండి ఎలా ఉందో.
ఏమండి మాది పెద్దేమండి. ఆకుకూరలు అన్ని రకాలు పండిస్తామండి. పై పురుగు మందులు కొట్టకుండానండి. పాలకూర, సుక్కూర, మెంతికూర, తోటకూర, బచ్చల కూర, ఉల్లికాయలు, కుజానానండి, కొత్తిమీర, గోంగూర, పనగంట కూర.
మీ పేరు ఏం పేరండి?
నా పేరు ఎర్ర సత్యనారాయణ అండి.
ఓకే అండి. ఇది ఏంటండి ఇది?
మీరండి ఇలా వచ్చేయండి. తోటకూర తీశారు కదా, ఈ ఎత్తి తీస్తారా?
చెప్పండి, మీరు చెప్తే బాగుంటుందండి.
తోటకూర తీయండి. గొండ వెంకటేశ్వర్లు అండి.
ఇది గోంగూర అండి.
గోంగూర అండి.
ఇప్పుడు అండి ఆయన మనకు చూపిస్తున్నారు. చూడండి ఎలాగుందో, బచ్చలి పాదురే టైప్లో ఉంది.
వదిలేసాములేండి.
ఇది విత్తనానికి అండి, దాని గురించి ఇలాగ ముదిరిపోయింది. ఇది బచ్చల కూర అండి, చూసారా? ఇది చూసారా, కొత్తిమీర అండి. ఇది కొత్తిమీర అండి.
ఇది కొత్తిమీర అండి.
ఇది కొత్తిమీర అయితే రెడీగా ఉంది. ఈ రోజు కొంచెం కొంచెం పీక్ని ఈయనైతే మోటార్ సైకిల్ మీద తీసుకెళ్ళి అమ్ముతూ ఉంటారండి ఊరు ఊరికి తిరిగి. అంతా ఫ్రెష్ అండి. ఇక్కడ ఈ మందులు గట్ట ఏం వాటర్ వీళ్ళకి, మొత్తం అంతా ఫ్రెష్గా ఉంటుందండి.
ఆ మందులు
ఇది మందులు గట్ట ఏం వాటర్ వీళ్ళకి, ఆర్గానిక్ అండి, మొత్తం ఆర్గానిక్.
ఉల్లి అండి.
ఇది చూసారా, ఉల్లిపాయ అండి ఇది.
ఉల్లి నారండి, అమ్మితే కూర కూరలకండి. లేకపోతే ఇక్కడ కొన్నది చేద్దాంలేండి.
ఇది మెంతికూర అండి, కొంచెం వడిలింది.
ఇది తోటకూర అండి.
ఇది తోటకూర అండి. చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో, చాలా నవనవలాడుతూ ఉంది. ఈ విధంగా అయితే వీళ్ళు మందులు గట్రా ఏమి కొట్టకుండా చాలా బాగా.
ఏకైక కూరేనండి, ఏకైక కూర.
చూసారు, ఇది కొత్తిమీర అండి. కొత్తిమీర మొత్తం అన్ని ఆర్గానిక్ పంటలు అయితే పండిస్తున్నారండి ఇక్కడ. ఈ మందులు గట్టా ఏం వాడరండి ఇంట్లోను.
ఇదిగో వాడితేనండి ఇది ఎలాగైపోయింది.
ఇది చూసారు, ఇది ఉల్లి అండి.
ఇది
ఇది ఉల్లి అండి. ఒక్కొక్కటి పీకండి, ఉల్లిపాయ చూపిస్తానండి.
అవి ఉల్లి కూరలు తీయండి అంతలోకి.
అవి కూరలండి.
చూసారండి, ఇది కూడా ఉల్లేనండి. ఇది ఒక రకం ఉల్లి. మొత్తం అన్నీ ఇవేనండి, మొత్తం తోటలో ఇవన్నీ మొత్తం.
రాదండి ఇది, అది వస్తుంది కానీ ఇది రాదండి. ఉల్లిపాయ ఎంతే ఉంటుందండి.
అక్కడ మనకి చూపించడానికి ఒక ఉల్లి అయితే పీకారు, ఇక ఇంకా తయారవ్వలేదు అది.
అదైతే దుంప వస్తుందండి. సరే, ఇది చేద్దాంలేండి. ఇది అదే ఉల్లి పలసల మీద ఇదిగోనండి.
ఇదిగోండి ఉల్లిపాయ.
ఇదేనండి.
చూసారా ఉల్లిపాయ ఎలా ఉందో? ఈ విధంగా అయితే ఉల్లి చెట్టు ఉంటుందండి, ఉల్లి మొక్క. ఇది పసుపు అండి.
అలా అడ్డం చేయండి సార్.
ఇది ఉల్లి. ఇది తీసి అమ్మేసారండి. ఇది మొత్తం తోట అదే అయిపోయినాయండి.
అయిపోయినాయండి. అయిపోయింది బేగా లొంగలేదండి అది ఇప్పుడు
అయిపోయినట్లు కూడా మళ్ళీ మళ్ళీ మొలేసుకుంటూ ఉంటారు అన్నమాట. మొత్తం నారేసుకుని ఈ విధంగా.
అమ్మాలండి మళ్ళీ ఇలాగా. పాలకూర అండి, నీళ్ళు రండి, పీతిరి మీరు వచ్చి నేను నుంచి ఆయన నీకు ఇచ్చేస్తానండి.
ఇదిగోండి, అది పాలకూర. ఇది పాలకూర, ఇదంతా పాలకూరనండి. ఇదంతా
కాదు కాదండి, కొత్తిమీర, గోంగూర,
కొత్తిమీర, గోంగూర ఇలాగ మొత్తం ఒకటి అవుతులే ఒకటి రెడీ అవుతుంది అనమాట వీళ్ళకి.
ఇదిగో ఇది చుక్కకూర
మళ్ళు అయితేనే. ఇది చుక్కకూర అండి.
ఇదండి ఇది.
ఇది చుక్కకూర అండి. చూడండి, ఇంకా ఎదగలేదు.
ఇదిగో ఇది అండి. దానికి ఎర్ర ఏండి? అలా ఎర్ర పీతురు కానీ ఇది.
ఈ
మీకు అంతలో తిరిగితే బందేనండి మీకు అయితే.
విధంగా మళ్ళు అయితే కట్టుకుంటారండి ఇక్కడ. ఒకటి రెడీ అవుతులేకి ఒకటి అవుతులేకి ఒకటి రెడీ అవుతాయి అనమాట అండి వీళ్ళకి.
ఎలా వెళ్తాయి చాలా పోసామండి.
ఇవి అయితే విత్తనాలు జిమ్మారండి నీళ్ళు పెట్టి వీటిలోను. ఇవి మళ్ళీ మొలుస్తాయి, ఒకటి అవుట్లోకి ఒకటి రెడీ అవుతాయి అనమాట.
మీరు మెంతికూర అండి,
ఇది కొత్తిమీర అండి. ఇది కొత్తిమీర, ఇది మెంతికూర,
మెంతికూర తోటకూరనండి. అదే మెంతికూర అండి, బెత్తం పండదు బాగా
ఇది తోటకూర అండి.
మెంతికూర తీయండి వీడియో.
చూసారా, ఇది తోటకూర. ఈ విధంగా అయితే దున్నుకుంటారండి.
ఇలాగండి. ఇదేనండి ఇలా
అది ఈ విధంగా చిన్న చిన్న మళ్ళు కట్టుకుని, ఏ మళ్ళీగా మళ్ళీ మొత్తం అయితే ఒకసారి అవ్వదు కాబట్టి సేలు. ఈ విధంగా అయితే చిన్న చిన్న మళ్ళు కట్టుకుని వీళ్ళు మళ్ళీ దాని తర్వాత ఒకటి వచ్చేలాగా అయితే వీళ్ళు సాగు చేసుకుంటున్నారండి ఇక్కడ.
తీసారండి. అలాగా టమాటా తోట తీసారు కదా,
అది అరటి తోట అండి. ఇది అండి అరటి తోట తీద్దామండి.
టమాటా తీసాక కట్ చేసేసి టమాటా
ఇదిగోండి, ఇవన్నీ కొత్తిమీర అండి. ఒకదాని తర్వాత ఒకటి రెడీ అవుద్దండి అనమాట అండి వీళ్ళకి. మీకు ఇందాక చెప్పినట్టు ఇదంతా కొత్తిమీర అండి. ఇదేమో తోటకూర. ఒక మడి తర్వాత ఒక మడి రెడీ అవుద్ది అనమాట అండి.
ఇది పచ్చ అండి.
చూసారా, అరటి గెలలండి, పెద్ద పెద్ద గెలలు ఉన్నాయండి.
ఏంటి జల్దీ ఏంటి లేకపోతే
ఇది మందేనండి అరటిగెల, అరటి తోట.
కాదండి మన ఇదిగోండి.
అదే అదే చూసారా? ఏం అరటి అండి ఇది?
పచ్చరిటండి.
పచ్చ అరటి అంటే పళ్ళు తినేదండి.
తినేదండి.
తిని చక్కెరకేళి అరటి అండి, పచ్చ చక్కెరకేళి అరటి పళ్ళు అండి.
కాదు, చక్కెర గట్ట తీసారు దాన్ని.
అదే ఫోటో తీసుకుందాం. రైట్.
వంగ మొక్కలు ఉన్నాయంటే చాలా పెరగవేసిందండి మనం ముందు గట్ట వేసాను.
అది ఏంటండి ఒకసారి విత్తనాలు కుదిలే అన్నారు కదా.
బట్టలు అండి అది. దగ్గరికి నచ్చింది టమాటాలు తీసుకుని ఆ పిజ్జానా చేస్తే సరిపోతుంది.
ఏమండి చూసారు కండి, ఇది బచ్చల కూర అండి. ఇందాక చెప్పాను, ఇది విత్తనాలకు అండి.
బట్టలేనండి.
ఇది విత్తనాలకు అయితే వాళ్ళు ముదిరిపోయడం వల్ల ఎలాగుందండి.
ఈ కొనాలంటే రేట్ ఎక్కువ అండి.
విత్తనాలు ఇవి చాలా రేట్ ఎక్కువ అండి. అందుకని ఒక మడి ఇలాగా విత్తనాలకి అయితే వదులుకుంటారండి వీళ్ళు.
అది ఒకటి వదులుతామండి. పాలకూర కుక్కర వదలమండి.
ఈ ఎండకే ఒడిలిపోతున్నాయండి ఇవి. చూసారు ఇది ఎంత వేస్ట్ అయిపోయింది ఇక్కడ.
తిరిగిపోయి లంగకండి.
ఈ మళ్ళు ఇక్కడ చిన్న చిన్న మళ్ళు కట్టుకుని ఈ మళ్ళు ప్రకారంగా ఒక మడి తర్వాత ఒక మడి వచ్చేలాగా ఇలా అయితే ప్లాన్ చేసుకుంటారండి వీళ్ళు. ఒక మడి అయిపోయిన తర్వాత ఇంకో మడి పీక్కుని అమ్ముకుంటారు అనమాట అండి.
అంటారు కదా దగ్గరికి.
ఏం మాట్లాడమండి.
ఎలాగుంది ఏంటి పంట ఏంటి అని చెప్తారేమని.
వస్తుందండి, ఎప్పుడు వస్తుంది?
ఏమండి మీకు 2-3 రోజులు అప్లోడ్ చేస్తామండి. ఇంటికి మళ్ళీ ఎడిటింగ్ చేయాలి కదండి. మేము కష్టాలు కట్టా అని చెప్తారేమో అని మైక్లో.
కష్టాలు ఏమన్నా రైతుకి అన్ని కష్టాలే కదా, కష్టాలు కాక ఏం మన వాళ్ళు ఎక్కడ ఉన్నారా?
ఇవైతే కోసి ఉంచారండి బుట్టలో మార్కెట్కి తోలడానికి. చాలా మటుకు వేస్ట్ అయిపోతున్నాయి చూడండి. ఇది
ఇదేనా?
కొజేనా అండి, ఇది కొజేనా,
కొంచెం
ఇదంతా కొజేనా అండి.
అవి కూరలు ఎర్రకూర తీసుకోండి.
ఇదేం కూర అండి? ఇది పాలకూర, పాలకూర ఉల్లికూర.
పాలకూర ఉల్లిపాయ.
అలాగేనండి. ఇవన్నీ చూసారా, ఇవన్నీ పంటలండి. మొత్తం అన్నీ ఆర్గానిక్ అండి. ఇక్కడ ఏ విధమైన మందులు అయితే కొట్టరు ఇక్కడ. ఇవి పీక్కుని వెళ్ళి అమ్ముతారన్నమాట అండి, సైకిల్కో బండికో. చూసారా ఉల్లిపాయలు ఎంత ఉన్నాయో చూసారా ఎంత బాగున్నాయో ఆకుకూరలు, నవనవలాడితే పచ్చగా.
ఏమ్మా ఏం పీకుతున్నారు? కలుపు తీస్తున్నారా? యూట్యూబ్ ఛానల్ అండి మాది. ఇది కాలీఫ్లవర్ అండి, ఇది ఇంకా రెడీ అవ్వలేదు. ఇది ఆ ఎదర మిరప తోటలు అన్నీ ఉన్నాయి కానీ ఇంకా లోపలికి వెళ్ళలేదు. మాది ఇక్కడ ఎక్కడండి, చాలా దూరం నుంచి వచ్చాము. కలుపు తీస్తున్నారండి. చూడండి, పుదీనా అయితే కోసేసారండి. ఇది మళ్ళీ వాటర్ తడి పెడితే మళ్ళీ చిగురుతుందంటండి. ఇందులో ఉన్న కలుపు అయితే మన అక్క చెల్లెమ్మలు అయితే కలుపు ఏరుతున్నారు. మీ సరిగ్గా కనపడలేదు మరి, మేము తీయమంటే తెస్తాం సరిగ్గానే. ఏమండి చూసారా?
ఈ విధంగా అయితే ఇంటింటికి అయితే సప్లై చేసుకుంటారండి. ఈయన డైలీ ఉదయాన్నే తీసుకొచ్చి సప్లై చేస్తారు ఆకుకూరలు అయితేనే. మీకు ఎవరికైనా వివాహాది శుభకార్యాలకైతే అవసరమైతే స్క్రీన్ మీద నెంబర్ ఇస్తామండి, ఆ నెంబర్ కాంటాక్ట్ చేయండి. డోర్ డెలివరీ అయితే చేస్తారు. చాలా నాణ్యమైన మన ఆకుకూరలు అండి ఇవి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.